హాయ్ అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన లెగ్ పీసులు ఫ్రై చూపిస్తున్నానండి. ఇది నేను ఎలా ఒక 4 ఐటమ్స్తోనే మనం ఎలా తయారు చేసుకోవాలో రుచిగా నేను చూపిస్తున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మీరు లెగ్ పీసుల్ని తీసుకోండి. మనం లో ఫ్లేమ్లో వేయించుకుంటూ తయారు చేస్తే మనకి డీప్ ఫ్రై చేసినలాగా చాలా బాగా వస్తాయి. ముందుగా మీరు లెగ్ పీసుల్ని ఇలా డాట్స్తోనే కట్ చేయించుకొని తెచ్చుకోండి. ఇలా తెచ్చిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇంట్లో ఉండే మనం తయారు చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇది ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. సరిపడంత ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. దీంట్లో గరం మసాలా పొడి, ఈ గరం మసాలా పొడికి లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, ఇలాచీలు, అలాగే మనకి కొద్దిగా ధనియాలు కూడా కొన్ని వేసుకొని మిక్సీ వేసుకొని వేసుకోండి. 2 స్పూన్ల కారం. కారం వేసిన తర్వాత బాగా కలపండి. దీంట్లోకి 2 ఉల్లిపాయలు కచ్చపచ్చగా మిక్సీ వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇవన్నీ వేసి బాగా పట్టించండి వీటికి. ఈ లెగ్ పీసులు మనకి ఫ్రెష్గా ఉన్నవి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే, మనం డీప్ ఫ్రై చేస్తే ఎలా ఫ్రై అవుతాయో ఆ విధంగానే వస్తాయి. చాలా బాగా తయారు చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ పిల్లలు కూడా చక్కగా సింపుల్గా ఈ ఐటమ్స్తో తయారు చేసుకోవచ్చు. మనకు బయట దొరికిన లెగ్ పీసులు ఫ్రై లాగే బాగుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రైకి నూనె వేసి వేయించకుండా కొద్దిగా నూనె మనం అట్లు పోసుకునే పెనం కానీ లేదంటే చపాతీలు కాల్చుకునే పెనము ఏదైనా ఉంటే మీరు ఇలా పెనం వేడెక్కిన తర్వాత కొంచెం నూనె సరిపడా కొంచెం ఎక్కువగానే నూనె వేసుకోండి. ఆ తర్వాత లెగ్ పీసులు ఎన్ని ఉన్నాయో అన్నీ మనం ఈ దోశ పెనానికి ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకొని వేయించుకోవాలి. ఇవి మనం లో ఫ్లేమ్లో పెట్టి దాదాపు 20 నిమిషాల వరకు రెండు వైపులా తిప్పుతూ వేయించుకోవాలి. ఇవి కొంచెం టైం పడుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించితే ఏంటంటే మీకు లోపల వేగదు, పచ్చిగా ఉండిపోతుంది. మనకి సిమ్లో పెట్టి కొంచెం స్టవ్ దగ్గర ఉండి చూస్తూ రెండు వైపులా కాలుస్తూ ఉంటే డీప్ ఫ్రైకి మనం ఎలా తయారు చేసుకుంటామో ఆ విధంగా తయారవుతుంది.
ఇవి కొంచెం 2 స్పూన్లు తీసుకొని అటు ఇటు తిప్పుతూ ఉండండి, లేదంటే మనకి చేయి కాలే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా రెండో వైపు ముక్కలు విరగకుండా చిన్నగా రెండు వైపులా కాల్చుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో మరిన్ని మసాలాలు కావాలంటే వేసుకోవచ్చండి. నిమ్మరసం వేసుకోవచ్చు. మనం ఇట్లా ఫ్రై అయిన తర్వాత నిమ్మరసం వేస్తే బాగుంటుంది. ముందే వేస్తే ఏంటంటే చేదు వస్తుంది కాబట్టి మీరు లాస్ట్లో పూర్తిగా ఫ్రై అయిన తర్వాత పైన నిమ్మరసం వేసుకోవచ్చు. చూడండి, రెండు వైపులా ఇలా మీడియం ఫ్లేమ్లో కానీ ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి కూడా వేయించుకోవచ్చు. మీకు ఓపిక ఉండాలి, ఓపిక ఉంటే చక్కగా మనం సిమ్లో పెట్టి వేయించుకోవచ్చు. మీరు తొందరగా అయిపోవాలని బాగా హైలో పెట్టి వేయించితే మాడిపోతుంది, మసాలా అంతా పాడవుతుంది. చూడండి, ఈ విధంగా దాదాపు టైం పడుతుందండి, కొంచెం 20 నిమిషాలైనా పడుతుంది ఇలా వేగటానికి. ఇలా ఒక్కొక్కటిగా వేయించుకోండి. ఈ నూనె మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది ఇవి వేగేసరికి. చూసారు కదా, ఈ విధంగా తిప్పుతూ అన్ని వైపులు మనకి లెగ్ పీసులు బోన్తో సహా మనం వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేపితేనే చాలా బాగా వస్తాయి. మనకి పైన కొంచెం బాగా డార్క్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత మనం నిమ్మరసం ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం పచ్చి కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా మళ్ళీ పైన వేసుకోవచ్చు పచ్చివి. ఇంకా నిమ్మరసం, మీరు కావాలంటే సన్న ఉల్లిపాయలు రౌండ్గా కట్ చేసుకొని కూడా పైన వేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, పచ్చి ఉల్లిపాయలు ఇవి వేయగానే దింపేసేయండి, ఎందుకంటే ఉల్లిపాయలు మళ్ళీ వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రైస్లోకి తినేయచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే పిల్లలు ఉట్టిగా స్నాక్గా కూడా తినచ్చు, మంచి టేస్టీగా బయట దొరికినట్టే వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.